ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ శాసనసభకు మొదటిసారి శాసనసభ్యుడికి ఎన్నికైన మొదటి అవకాశం ఇచ్చినందుకు మాలాంటి వాళ్ళం గ్యాలరీలో కూర్చుంటే చాలనుకున్నాం గౌరవ శాసనసభకు పంపిన నా ఆర్మూర్ ప్రజలందరికీ మీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిస్తాం ఈరోజు నా ఆర్మూర్ నియోజకవర్గంలో పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల క్రితం ఎలాంటి అభివృద్ధి చెందకుంటుందో ఇప్పుడు కూడా అలానే ఉంది అధ్యక్ష ప్రచారం తప్ప లేదు దయచేసి ఒక రెండు నిమిషాలు ఎక్కిపోయి నాకు మా ఆర్మూరు పట్టణంలో మూడు వేల మంది అమ్మాయిల అధ్యక్ష కనీస వసతులు లేకుండా వేర్ ఎస్సీ ఎస్టీ గిరిజన అమ్మాయిలు అద్దె కొంపలల్లా మురిగి గుంటల పక్కన రెండు వేల మంది హాస్టల్లో ఉంటున్న అధ్యక్ష అది కూడా రెండు వందల మంది కెపాసిటీ ఉన్న అద్దె బిల్డింగ్లో ఆరు వందల మంది అమ్మాయిలు బాత్రూములు లేవు బెడ్రూములు లేవు ఒక్క బెడ్రూంలో నలభై మంది అమ్మాయిలు అధ్యక్ష ఈ రోజు ఒక శుభవార్త చూసాను అధ్యక్ష వంద కోట్లతో గురుకులం కొడంగల్ నమూనాలో కొడంగల్ ఇంటిగ్రేటెడ్ గురుకులం అని అధ్యక్ష మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి మోడల్ కొడంగలే కాకుండా నా ఆర్మూర్ని కూడా ఇంకొక మోడల్గా తీసుకోవాలని ఈ వంద కోట్ల గురుకులంతో ఆ రెండు వందల మంది రెండు వేల మంది అమ్మాయిలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఆడబిడ్డలు వాళ్ళకు కూడా మొదటిసారి అవకాశం ఉందని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష రెండోది హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ ఉంది అధ్యక్ష అది పేరుకే హండ్రెడ్ బెడ్ పది బెడ్లకు సరిపడా డాక్టర్స్ లేరు నర్సెస్ లేరు ఎక్విప్మెంట్స్ లేవు గౌరవ మంత్రి గారిని కూడా కలవడం జరిగింది నిజామాబాద్ జిల్లాకి వచ్చినప్పుడు ఒక అంబులెన్స్ అని ఇవ్వండి అన్నాను అడిగాను అంబులెన్స్ కూడా రాలేదు అధ్యక్ష రెండు నెలల నుంచి మంత్రులను అడుగుతున్నాను దయచేసి పేదవాడికి ఉన్న ఒకే ఒక్క డబ్బున్న వాళ్ళు ఎవరు హాస్పిటల్కి వెళ్ళరు అధ్యక్ష దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రులకు నా హాస్పిటల్ కావాల్సిన కేడార్ స్ట్రెంత్ అండ్ ఎక్విప్మెంట్స్ ఇప్పించగలని కోరుకుంటున్నాను అధ్యక్ష మూడోది మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అండ్ భారీ పరిశ్రమ శాఖ మంత్రి గారు స్విట్జర్లాండ్ దావోస్కి వెళ్ళారు అధ్యక్ష నలభై వేల కోట్లు పెట్టుబడులు వచ్చిన చెప్పారు అధ్యక్ష సంతోషం రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కొత్త అధ్యయమే అనుకుంటున్నాను మా లక్కంపల్లి సేట్స్ సుమారు ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు ఒక లేదు అధ్యక్ష దీని ద్వారా ఏదైతే విదేశాలు కావచ్చు మిగతా రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తలు వచ్చినప్పుడు మన ఉమ్మడి పది జిల్లాలకు సుమారు నలభై వేల కోట్లు వస్తే ఒక ఇరవై వేల కోట్లు ప్రతి ఇండస్ట్రియలిస్ట్కి చెప్పండి అధ్యక్ష ఒక ట్వంటీ పర్సెంట్ నిజామాబాద్ ఒక ట్వంటీ పర్సెంట్ వరంగల్ ఒక ట్వంటీ పర్సెంట్ నల్గొండ ఒక ట్వంటీ పర్సెంట్ ఖమ్మం హైదరాబాద్ చుట్టూ మేము ఇరవై ముప్పై సంవత్సరాలు చూస్తున్నాం అధ్యక్ష ఏ పెట్టుబడి దాడి వచ్చినా హైదరాబాద్ అంటేనే ఇష్టపడుతున్నాడు ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు ఇక్కడున్న ఇన్ఫ్రా కావచ్చు మా యువతనేమో మత్తు పదార్థాలకు బానిసవుతుంది అధ్యక్ష పల్లెలల్లో అనే ఎనపద ఒక గ్రామంలో నాలుగు వందల ముప్పై నాలుగు మంది యువకులు ఉద్యోగాలు లేక ఇండస్ట్రీస్ లేక కుటీర పరిశ్రమలు లేక మత్తు బానిసలు అవుతున్నారు అధ్యక్ష ఎందుకంటే యువ ముఖ్యమంత్రి డైనామిక్ ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారన్న ఇది ఆలోచించి ప్రతి జిల్లాకు నేను ఇరవై సంవత్సరాలు చూస్తున్న అధ్యక్ష ప్రతి ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను గమనిస్తున్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాలని ఎవరు వచ్చినా ఫ్యాబ్ సిటీ అంటారు ఔటర్ రింగ్ రోడ్ పక్కన ల్యాండ్ కావాలంటారు ఎవరు వచ్చిన చందన్పల్లి అమెజాన్ క్యాంప్ కావాలంటారు ఎవరు వచ్చినా షాద్నగర్ కావాలంటారు మరి మా పిల్లలు ఎట్లా అధ్యక్ష ఆదిలాబాద్ గూడాలున్న ఉన్న తండల పిల్లలు ఎట్లా ఖమ్మంలో ఉన్న వెనుకటి ప్రాంతంలో పిల్లలకి ఎట్లా ఉద్యోగాలు ఇక్కడ ఉన్నాయి అధ్యక్ష నలభై వేల కోట్లలో ఒక పదివేల కోట్ల మీరు పెట్టండి కండిషన్ పెట్టండి నిశీక్షం అదొక అధ్యక్ష మీ ద్వారా ఇంక్లూడ్ చేయండి మూడోది స్కూల్స్ హాస్టల్స్ ఈ మధ్యాహ్న రెండు నెలల నుంచి అధ్యక్ష నేను మొత్తం స్కూల్స్ హాస్టల్స్ తిరుగుతున్నాను అధ్యక్ష ఎటువంటి మౌలిక వసతులు లేవు అధ్యక్ష మన ఊరు మనబడి స్కీమ్ కింద ఇంతకుముందు సగం పనులు కొన్ని జరిగినాయి కొన్ని జరగలేదు కానీ నైంటీ పర్సెంట్ చోట పనులు జరగలేదు ఎందుకు కారణం అని అడిగితే బిల్లు రావట్లేదని కొందరు సగంలో కట్టించమని కొందరు కాబట్టి స్కూళ్ళు ఇవన్నీ ఒకటి అధ్యక్ష సిసి రోడ్స్ డ్రైనేజెస్ ఎనర్జీఎస్ ఫండ్స్ కూడా బిల్లు రావట్లేదు అని అంటున్నాను అధ్యక్ష గ్రామాలు ఉన్న మౌలిక వసతులు అవే అధ్యక్ష వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ అవ్వాల్సిన ఏం కోరుకోవట్లేదు అధ్యక్ష షాపింగ్ మాల్ కోరుకోవట్లేదు వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద బంగ్లాలు కోరుకోవట్లేదు చిన్న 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 టూ మినిట్స్ అధ్యక్ష మంత్రి నేను ఓన్లీ ఒక్క నిమిషం అధ్యక్ష అన్న అన్న ఒక్క నిమిషం అన్న ప్లీజ్ ప్లీజ్ రెండోది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అధ్యక్ష మా దగ్గర కొన్ని ఆగిపోయినాయి ఈ ప్రభుత్వం రాగానే వెళ్ళి భారీ నీటి సగం శాఖ మంత్రికి వెళ్ళి కలిశాను అధ్యక్ష ఒక మూడు గుంజిలి కంటం మచ్చర్ల ఒకటి ఉన్నది ఆపేశారు అధ్యక్ష మీ ద్వారా కోరుతున్నాను ఉన్నది నడవనివ్వండి అధ్యక్ష దాని ద్వారా చిన్న చిన్న పల్లెలు పచ్చటి పొలాలు నిండు ఉండాలంటే ఇట్లాంటి ఆపకండి ఏంటనే మొదలుపెట్టే మీ ద్వారా చెప్తున్నా అధ్యక్ష చివరిగా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అధ్యక్ష మేము చిన్నగా ఉన్నప్పుడు కట్టారు అధ్యక్ష ఆరుమూర్లో మా తాత ముత్తాతలు దానికి ల్యాండ్ ఎక్వేషన్ కింద కొద్దిగా ల్యాండ్ వస్తే ఇంతకుముందున ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యుడు షాపింగ్ మాల్ కట్టుకున్నారు అధ్యక్ష నేను వచ్చిన తర్వాత దాని మీద సంబంధిత సంస్థలని ప్రెచర్ చేస్తే మూడున్నర కోట్లు ఈ గౌరవ ప్రభుత్వం వసూలు చేసి వసూలు చేసింది అధ్యక్ష సంతోషం నేనేమంటున్నానంటే ఇంకా ఎనిమిది కోట్లు మొత్తము మూడున్నర కోట్లు ఇంకా నాలుగున్నర కోట్లే అధ్యక్ష ఈ ఎనిమిది కోట్ల రూపాయలతో మాకు ఒక మోడల్ బస్ స్టాండ్ కట్టాలని ఒక మోడల్ బస్ స్టాండ్ కట్టి మా తాత ముత్తాతలు ఏది కోరుకుని ల్యాండ్ యాక్విషన్ ఇచ్చారో ఒకవేళ ఎట్లయితే ప్రైవేట్ కార్పొరేషన్స్ కూడా డెవలప్ చేస్తున్నారో ఒక కార్పొరేషన్ క్రియేట్ చేసి ఒక మోడల్ బస్ స్టాండ్ కట్టి తెలంగాణకే తలమానికంగా ఈ షాపింగ్ మాల్ వచ్చే కూడా ఈఎంఐగా కన్వర్ట్ చేయొచ్చు అధ్యక్ష ఇంకా ముఖ్యంగా లాస్ట్ చెప్తాను అధ్యక్ష ప్రోటోకాల్ ఇష్యూస్ అధ్యక్ష దయచేసి మీ ద్వారా మేము మీకే చెప్పుకోవాలి ప్రోటోకాల్ చాలా మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనందుకు చాలా అవమాన పాలవుతున్నాం ప్రోటోకాల్ సిస్టంలో అధికారులను అడుగుతున్నాం నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష ప్రతీకారం ప్రతికారం కోరుకుంటుంది మీరు ఇంతకుముందున్న ప్రభుత్వం మీ మీద కక్ష తీర్చుకున్నది దాన్ని తీర్చుకొని పర్వాలేదు మేము మొదటిసారి శాసనసభ్యులకు ఎన్నికైనా అధ్యక్ష నిమిషం అధ్యక్ష నేను చెప్తున్నాను ఒకవేళ మీకు అట్లా అనిపిస్తే అనిపిస్తా నేను నేను నేనేమంటున్నానంటే మేము మొదటిసారి వచ్చినాం మా మీద పగవారి ఏమస్తుంది అధ్యక్ష మహాత్ముడు కలలు కన్నా గ్రామ స్వరాజ్యంలో నా నియోజకవర్గంలో నలభై గ్రామ పంచాయతీలు ఏవా అధ్యక్ష నలభై గ్రామ పంచాయతీలు కడతా తిరుగుతున్నాను అన్క్లూడేయండి టైం ఇవ్వరు అంటే నేను చెప్తున్నాను నేను నా సొంత ఏం కాదు హైదరాబాద్ సంబంధించి కాదు కోటిసల సంబంధించి మాట్లాడతాను గ్రామాలలో మాలుగా అధ్యక్ష ఒక్క నిమిషం ప్రోటోకాల్ పరంగా మమ్మల్ని గౌరవించమని కోరుకుంటున్నాను అధ్యక్ష గౌరవ శాసనసభ ద్వారా మీ ద్వారా ఎందుకంటే చాలా చోట్ల అవమానాలు పాలవుతున్నాము ప్రజలకు చెప్పుకోలేకపోతున్నాము గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా కోరుకుంటున్నా మాకు తగిన గౌరవం ఏమండి ప్రజాప్రతినిధిగా ప్రజల ప్రతినిధిగా గౌరవం అని కోరుకుంటున్నాను అధ్యక్ష ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష